ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను ఇప్పుడు డిజిమోర్ది కొన్నా. డిజిమోరు బ్లూటూత్ వైర్లెస్ది వచ్చేసి చూద్దాం. ఇది మొత్తము ఎంత వచ్చేసి ఎంత కొన్నదంటే డిజిమోరు బ్లూటూత్ది ఎంత కొన్నదో చూపిస్తా. వచ్చేసి ప్రైస్ వచ్చేసి 1899 రూపాయలు కొన్నది మొత్తము. చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి, 1899 మొత్తం డిజిమోరు బ్లూటూత్ చూపిస్తా. ఇవి ఈ ప్యాకేజీ కూడా ప్యాకేజీలో వచ్చింది, తీసిన చూపిస్తా ఫ్రెండ్స్. తీసిన ఇదే అది డిజిమోరు D700. దీంట్లో ఏమేమి ఉంటాయో చూద్దాం. వచ్చేసి ఇవి రెండు అయితే ఉన్నవి ఖచ్చితంగా. ఇవి రెండు వచ్చినాయి, ఇది ఒకటి వచ్చింది, ఇవి రెండు వచ్చినాయి. తీసి చూద్దాము ఎలా ఉన్నాయో ఏం కథను. పెట్టయితే ఇది కార్డు కూడా వచ్చింది. కార్డు తర్వాత వచ్చేసి ఇది YouTube, Facebook, YouTube, WhatsApp, Instagram, Twitter, Facebook, YouTube, డిజిమోరి. మళ్ళీ చూద్దాము. ఇట్లలో చూడండి, ఇదొకటి, ఇదొకటి. తర్వాత ఇటు మూతికాడ కూడా చూపిస్తా. డిజిమోర్లో ఇదొకటి, తర్వాత వచ్చేసి ఇదొకటి. ఇటు మూతికాడ అయితే ఇలా ఉంటాయి మూడు బొక్కలు. తర్వాత దీంట్లో ఇదొకటి, ఫ్రెండ్స్, ఇదొకటి. ఇవి వచ్చేసి ఇది కనెక్టింగ్, అంటే దానికి పెట్టేది. ఇవి రెండు వచ్చేసి మనం మాట్లాడే మైక్ ఉంటాయి కదా, మైక్ ఉపయోగించేవి ఈ రెండు. తర్వాత ఇది చూద్దాము, దీంట్లో ఏమేమి వచ్చినాయో మొత్తం చూపిస్తా. దీంట్లో వచ్చేసి ఇవి రెండు వచ్చినాయి. ఇదొకటి, ఇక్కడ చూపిస్తా, వెలుతురులో బాగా కానొస్తుంది. ఇదొకటి. తర్వాత charging wire, C type charging wire వచ్చేసి సి టైపు చూడండి, సి టైపు ఛార్జింగ్ వైర్. మళ్ళీ ఇదొకటి. బ్లర్ అవుతుంది కెమెరా. ఒకటి. ఇవి మొత్తం. ఇది ఒక బ్యాగ్, దాంట్లో వేసుకునే బ్యాగ్. ఈ పెట్టా మీ ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తా మీకు వీటి నుంచి ఇవి ఎలా కనెక్ట్ చేసుకోవాలనేది ఇచ్చారు కదా. దీని నుంచి ఇది దీన్ని కనెక్ట్ చేసుకునేది. ఇది వచ్చేసి దీన్ని కనెక్ట్ చేస్తారు. అంటే ఈ బటన్ నొక్కి ఇది చాలా మెత్తగా ఉన్నది. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవి వచ్చినాయి మొత్తం చూడండి. ఈ బాక్స్ వచ్చేసి డిజిమోరు 720. ఎన్ని గంటలు వస్తుందో ఏం కథనో ఛార్జింగ్ చూద్దాం. దీంట్లో ఇది ఇచ్చిండు, ఎన్ని గంటలకు వస్తుందో ఎన్ని గంటలు వస్తుందో మొత్తం దీంట్లో ఇచ్చింటాడు. ఎన్ని అవర్స్. ఇది వచ్చేసి 50 మీటర్స్ వరకే పనిచేస్తుంది, కానీ దాంట్లో 100 మీటర్స్ ఇచ్చిండు. 50 మీటర్స్ డిస్టెన్స్ వచ్చేసి 50 మీటర్సే పనిచేసేది. ఓకే ఫ్రెండ్స్, పెట్టేస్తున్నా.